ఎంతో మంది లెజెండ్స్ ఉన్న మన తెలుగు సినీ పరిశ్రమలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ లేకుండా వచ్చి సక్సెస్ అవ్వడం అనేది సాధారణమైన విషయం కాదు. అలాంటిది ఒక నటుడిగా సక్సెస్ అవ్వడమే కాకుండా రచయితగా, స్క్రీన్ ప్లే రైటర్గా, దర్శకుడిగా, కమెడియన్గా ఇలా కొన్ని క్రాఫ్ట్స్లో సక్సెస్ అయిన వారు ఇండస్ట్రీలో నూటికో కోటికో ఒకరిద్దరుంటారు. అలాంటి వారిలో ఒకరు పోసాని కృష్ణమురళి. ఒకానొక దశలో ఈయన లేని సినిమా అంటూ ఉండదు అనే తరహా క్రేజ్ ఉండేది. కానీ ఎప్పుడైతే రాజకీయాల్లో అడుగుపెట్టాడో అప్పటి నుండి ఈయనకి శత్రువులు ఎక్కువైపోయారు. మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా ఈయన రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్ల చిరంజీవి ఆ పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేయాల్సి వచ్చింది. అప్పుడు చిరంజీవితో ఆయన విభేదించి వైసీపీ పార్టీలో చేరాడు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని కృష్ణ కళ్లు నెత్తిమీదికి వచ్చేశాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని నోటికి ఇష్టమొచ్చినట్టు తిడుతూ ఉండేవాడు. పవన్ కళ్యాణ్ అయితే వినకూడని పదాలతో తిట్టి అతని ఇంట్లో ఉన్న ఆడవాళ్లు కూడా నాశనమైపోవాలి అంటూ శాపనార్థాలు పెట్టాడు. అప్పట్లో పోసాని చేసిన కామెంట్స్కి పవన్ కళ్యాణ్ అభిమానులు దాడికి కూడా పాల్పడ్డారు. దీంతో పోసాని కేవలం పోలీస్ సెక్యూరిటీతోనే బయట తిరిగేవాడు. కానీ పవన్ కళ్యాణ్ వినకూడని మాటలు అన్న తర్వాత అతనికి సినిమా ఇండస్ట్రీలో కూడా అవకాశాలు మెల్లగా తగ్గుతూ వచ్చాయి. అయినప్పటికీ కూడా పోసాని గత ఎన్నికల వరకు యాక్టివ్గానే ఉండేవాడు. కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ ఈ ఎన్నికలలో అతి దారుణంగా ఓడిపోయిందో అప్పటి నుండి పోసాని అడ్రస్ గల్లంతైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు తనని ఏమైనా చేస్తారేమో అనే భయంతో తాను వాడుతున్న మొబైల్ నెంబర్స్ అన్నిటినీ మార్చేశాడు. పలువురి నిర్మాతల దగ్గర సినిమాలు చేస్తానని అడ్వాన్స్ తీసుకున్న ఆయన ఇప్పుడు వాళ్లకి కూడా అందుబాటులో లేని పరిస్థితి. అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పోసాని కృష్ణమురళి విదేశాలలో ఎవరికీ తెలియని చోట తన కుటుంబంతో తలదాచుకున్నాడని తెలుస్తోంది. ఈ ఐదేళ్లు ఆయన సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ యాక్టివ్గా ఉండే సమస్యే లేదట. అధికార మదంతో ఇష్టమొచ్చిన వ్యాఖ్యలు చేయడం ఎందుకు, ఇప్పుడు దొంగలాగా ఇలా దాక్కోవడం ఎందుకు అని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే పోసాని కృష్ణమురళి చివరిసారిగా వెండితెర మీద కనిపించిన చిత్రం ఫోర్టీన్. ఈ చిత్రం ఈ ఏడాది ప్రారంభంలో విడుదలైంది. మళ్లీ ఆయన ఎప్పుడు వెండితెర మీద కనిపిస్తాడో చూడాలి.